అమ్మా వద్దు, వద్దు. ఈ ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనాలో నా ఫేవరెట్ గేమ్ ఇదే. అట్లుంటది. పెద్ద గో కార్టింగ్ నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఒక దున్నపోత మీద ఒక దున్నపోత ఎక్కితే ఎలా ఉంటుంది ఇప్పుడు మీరు చూద్దరిగేది. ఇంతకీ ఇవాళ మ్యాటర్ ఏంటంటే మేమైతే ఇంకండి ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనాకైతే వచ్చాం. ఏంటంటే లోపల చాలా గేమ్స్ ఉంటాయి, ఏంటో నాకు కూడా తెలీదు. మా ఇక్కడ తీసుకొచ్చాడు, ఇక్కడ గేమ్స్ చాలా ఉంటాయంట. చూద్దాం మరి లోపలికి వెళ్ళి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలు అండి, ఇదే ఎంట్రీ. ఒకసారి బయట ఎలా వచ్చింది చూడండి, ఏదో ఒక టైర్ డెకరేషన్ కింద పెట్టారు. ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనా చూసారా ఒకసారి డెకరేషన్ ఎలా ఉందో. గడ్డి పక్కనే లైట్లు పెట్టారు ఇలాగా. బా అయ్యో బాబోయ్, ఎంత పెద్ద గో కార్టింగో చూడండి. ఇది నాకు తెలిసి ఒక five hundred six hundred meters ఉంటుంది. బాగా ఉండాలి. ఎలా చేస్తున్నారు చూడండి, భలే చేస్తున్నారు రైడింగ్. బాబా బాబా చాలా పెద్దగా ఉంది, భలే ఉంది కూడా. అంగూడ అక్కడ పైన జిప్ లైన్ కూడా ఉంది తెలుసా. అంగోండి జిప్ లైన్ అక్కడ స్టార్ట్ చేస్తే అక్కడ దాకా వెళ్తుందంట. అక్కడ ఫుల్గా ఆడుకోవచ్చు, ఫుల్గా తినొచ్చు కూడా. ఇంకోండి అక్కడ ఎంత పెద్ద ఫ్యాన్ ఉన్నా చూడండి, హెలికాప్టర్ రెక్కల్లాగా చాలా. ఇంకోండి ఇక్కడ ఐస్ క్రీమ్. ఒక్కో రైడ్కి విడిగా డబ్బులు కట్టాలంట, కానీ అన్ని ఒక్కో ప్రతి రైడ్ కాస్ట్ ఎక్కువే. ఏ మా మాయ సైన్ ఆడుతున్నాడే. ఏ ఇంకోండి మనకి క్యాంప్ అయితే వేస్తున్నారు. ఇంకోండి ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనా రేసర్. ఓ మన రేసర్ అండ్ ఫ్రెండ్స్ అవ్వకుండానే. ఇప్పుడే మేమైతే బౌలింగ్ ఆడడానికి అయితే వచ్చాము. ఇప్పుడు వెళ్ళి ఆడేద్దాం, రచ్చ రచ్చ చేసేద్దాం, వెళ్దాం రండి. అండి ఇప్పుడు మనం అక్కడైతే వేస్తున్నాం. అనుకోండి వలి అన్య వహీద్ అన్య, నా పేరేం హర్షద్. కింద మా డాడీ కూడా ఆడుతున్నారు. ముందు మ్యాచ్ కూడా జరుగుతుంది. బాబాయ్ నా చేతిలో నుంచే లోపలికి బయటకు వస్తుందా, వేసేద్దాం. అట్లుంటది మన మనతోని. అయితే అన్సక్సెస్ఫుల్ గా నేనైతే ఓడిపోయాను. నెక్స్ట్ అయితే మేము గో కార్టింగ్ ఆడడానికి వచ్చాం. ఇక్కడ గేరప్ అంటే అంటే ఇక్కడ మేము బట్టలు ఏం చేసుకోవాలి, గేర్స్ అవన్నీ.
ఫోటో తీనా?
చాలా బాగుంది. ఒక్కసారి పైకి వచ్చాను, ఒక్కసారి వ్యూ చూడండి, కింద చూడండి ఎన్ని కార్ట్స్ ఉన్నాయో. ఒక్కసారి వ్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది కదా. బా భలే ఉందా వ్యూ. పెద్ద గో కార్టింగ్ నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇప్పటికి మేమైతే టూ Rides అయితే చేసాం. మా అందరికీ ఆకలి అవుతుందని చెప్పి ఇక్కడ ఏదో రెస్టారెంట్ ఉంటుంది, ఆ రెస్టారెంట్ లోపలికి అయితే వచ్చాం. స్నాక్స్, టీ, కాఫీ, బిర్యానీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ ఐటెం వచ్చింది ఏదో ఫ్రాన్ టెంపూరా అంట. చూడడానికి సేమ్ మిరపకాయ బజ్జీలాగే ఉన్నాయి కదా. ఇదే ఫ్రాన్ టెంపూరా అంటే మరి టేస్ట్ చేద్దాం.
అది కాదు,
నార్మల్గా అయితే చాలా బాగుంది.
పిజ్జా బాగుంది.
ఏదో మైనస్ కాంబో కింద మైనస్ ఇచ్చారు. ఇది కూడా
నెక్స్ట్ పిజ్జా చెప్పాము, చికెన్ పిజ్జా. అబ్బా చీజ్ ఆగుద్ది.
నెక్స్ట్ ఐటెం కూడా వచ్చేసింది, చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అయితే ప్లేట్లోకి సర్వ్ చేస్తారు. మనకైతే లెగ్ పీస్ పడిందా.
మనం
బాగుంది, పీస్ కూడా వేసింది,
చాలా రెస్టారెంట్ బెటర్.
బాగుంది. అక్కడ జిప్ లైన్ అదేదో ఎక్కుతున్నారు అందరూనే, మనం కూడా ఎక్కి చూద్దాం. నేను వలి అన్నయ్య అయితే ఇంకోండి డబల్ సైకిల్ అయితే ఎక్కుతున్నాం. టైగర్ మ్యాన్ విడిగా సపరేట్ సైకిల్ అయితే ఎక్కుతున్నాడు, మేమిద్దరం డబల్ ఎక్కుతాం. సూపర్ సూపర్, చాలా బాగుంది.
ఎలా ఎలా ఉంది?
అయితే నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, నేను మామూలుగా చెప్తున్నాను, చాలా బాగుంది. స్టార్టింగ్ రౌండ్లో ఎవరికైనా భయం వేస్తుంది. ఒక స్టార్టింగ్ రౌండ్లో హాఫ్ దాకా నాకు చాలా భయం వేసింది. అండ్ మిగతా హాఫ్ ఇంకో రౌండ్ చాలా ఎంజాయ్ చేశాను, చాలా ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ ఫస్ట్ టైం వాళ్ళు అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్. నాకు ఇది కూడా ఎక్కాలని ఉంది, కానీ ఒక్కనే చాలా భయంగా అనిపిస్తుంది. కానీ కొంచెం రెండు ఇద్దరు ఎక్కొచ్చు, భయం ఉండదు. ఏం చేస్తాం, ఆశ ఉండిపోయి. అంటే మన వలి అన్న ఎక్కాడు, భయపడిపోతున్నాడు అక్కడ. ఎంత గట్టిగా అరిచాడు ఇప్పుడే. అయ్య బాబోయ్, వచ్చాడు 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 వచ్చేసాడు. ఒక దున్నపోత మీద ఒక దున్నపోత ఎక్కితే ఎలా ఉంటుంది ఇప్పుడు మీరు చూద్దరిగి.
పడింది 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 పడింది. అయ్యి బాబోయ్, దీన్నే ఎత్తలేకపోతున్నాను, ఇంకేం కొడతాను. Five seventy nine. నా పవర్ అంటే చూసారు కదా, అట్లుంటుంది. సాక్స్ ఉన్న సాక్స్ వేసుకోవాలి, సాక్స్ వేసుకున్నాక వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ జారిపోతుంది మొత్తం.
లగలేకపోతున్నా. అయ్యయ్యో అయ్యో
ఇవి మన ఎస్ఆర్ఎండి మాల్లో కూడా సేమ్ ఇలాగే కార్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఆడదాం. ఇది ఇంకా చాలా పెద్ద స్పేస్ ఉంది, ఎలా ఆడదు. ఎందుకంటే ఇప్పుడే మనైతే కార్ ఎక్కాం. ఓయ్ అయ్యి బాబోయ్, భలే ఉంది ఫ్రెండ్స్, కార్ భలే ఉంది. సూపర్.
మళ్ళీ మళ్ళీ రారా సేమ్.
ఓయ్ డ్రిఫ్ట్ వేద్దాం, అక్కడికి వెళ్ళాలా, వెళ్ళి డ్రిఫ్ట్ వేద్దాం. ఏయ్ బ్రో ఇంతేనా మరి, ఇంకా టైట్ ఉంటుందా? మరి భయపెట్టకే బ్రో, సడన్గా వదిలేస్తావేంటి పైకి బ్రో? అంత ఫాస్ట్గా వద్దు బ్రో, భయంగా ఉంది. ఓ అమ్మా వద్దు, వద్దు, పట్టుకోలేకపోతున్నా బ్రో, చాలు, చేతుల్లో పట్టుకోలేకపోతున్నా, జారిపోతున్నాయి. వదిలేస్తే అయిపోతున్నా, పని అయిపోద్ది. అమ్మా పొట్ట నొప్పు నొక్కేస్తుందమ్మా, అయిపోయి అమ్మా. అమ్మో ఏటి బ్రో ఎంత దారుణంగా ఉంది. ఈ ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనాలో నా ఫేవరెట్ గేమ్ ఇదే. ఇవాళ మేమైతే రియల్ లైఫ్ పబ్జి ఆడబోతున్నాం, మీరు కూడా చూస్తారా? అయితే చూసేయండి. ఇంకోండి, ఏ ఇది ఏం గేమో కాదండి, పెయింట్ బాల్ గేమ్. ఇది ఎలాగంటే రియల్ లైఫ్ పబ్జి లాగా. ఇంకోండి ఇక్కడ ఇలాగ టిన్స్ ఉన్నాయి కదా, టైర్స్ ఉన్నాయి, అక్కడ కవర్ తీసుకొని మనం షూట్ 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 చేసేయాలి.
నేను ఎంచక్క ఇవాళ ఈ డ్రెస్ వేసుకొని ఆడుకోవచ్చు, ఎంచక్క పెయింట్ బాల్ గేమ్ ఆడుకోవచ్చు. ఇది నాకు చాలా ఫేవరెట్ గేమ్ అనుకున్నాను, కానీ నాకు అయితే డ్రెస్సులు లేవంటే బాల్స్ గట్టిగా తగులుతాయంట, అందుకని ఆడొద్దన్నారు. ఏం చేయాలి అని కూర్చొని చూస్తే ఏడవాలి, నాకు ఎందుకు రాలేదా, నేను ఎప్పుడు పెద్ద అవ్వాలా అని ఏడుస్తూ కూర్చోవాలి. ఇవే ఈ గన్స్ అంట, ఎప్పుడు ఆడతాను ఈ గన్స్తో, ఈ గన్స్తోనే అనుకుంటే అలా ఆడతారు, నేను చూడాలి కూర్చొని. గన్స్ ఒక బుల్లెట్ కొడుతున్నాయి. ఆ ఒక్క పెయింట్ బాల్ గేమే నన్ను చాలా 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 డిసప్పాయింట్ చేసింది. మిగతా అన్ని గేమ్స్ చాలా బాగున్నాయి, కానీ అది ఒక్కటే డిసప్పాయింట్ చేసింది. మిగతా అన్ని చాలా బాగున్నాయి గేమ్స్. మేమైతే చాలా బాగా ఫుల్గా ఎంజాయ్ చేసాం. Thank you మాయా నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు. కానీ అదొక్కటే డిసప్పాయింట్ చేసింది, మిగతా అన్ని చాలా బాగున్నాయి గేమ్స్ అయితే. ఇంత ఎంజాయ్ చేస్తానని అస్సలు అనుకోలేదు నేను. హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ వచ్చిన ఈ ప్లేస్ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి, మీరైతే కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. సక్సెస్ఫుల్గా మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్ ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనా. మళ్ళీ టైగర్ మైనని తీసుకొస్తాడంట, అప్పుడు మళ్ళీ ఎంజాయ్ చేద్దాం.